అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చైత్రమాసంలో తొమ్మిదో రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ అనగా ఆదివారం రోజున శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం వ్యవధి కేవలం రెండు గంటల ముప్పై నిమిషాలు మాత్రమే ఉంది. ఏప్రిల్ ఆరవ తేదీన ఉదయం పదకొండు గంటల నుండి ఎనిమిది నిమిషాల మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల మధ్యలోనే మనం పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించుకోవాలి. ఎందుకంటే చైత్ర శుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి కదండి. శ్రీరాముని యొక్క జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకము ఈ అన్నీ కూడా ఒకరోజే జరిగినట్లు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల యొక్క కళ్యాణము తప్పకుండా నిర్వర్తిస్తారు. అయితే ఈ యొక్క శ్రీరామనవమి వచ్చేలోపు ఈ వీడియో గనుక మీ కంట పడింది అంటే ఈ వీడియోలో చెప్పినట్లు మీరు చేస్తే గనుక మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా లభిస్తుంది. మీ యొక్క జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక మీ ఇంటికి అపారమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ అనేది జరిగినప్పుడు హిందువులు అందరికీ కూడా అయోధ్య నుండి రాముల వారి యొక్క అక్షింతలు ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వచ్చాయి కదండి. అయితే ఈ యొక్క శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ పూర్తి అయిన తర్వాత ఆ అక్షింతలను రాముల వారి యొక్క దివ్య ఆశీస్సులుగా భావించి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. రాముల వారి యొక్క అయోధ్య అక్షింతలను పర్వదినాల్లో ఉపయోగించుకోవాలి అని పండితులు సూచించారు. కాబట్టి ఈ యొక్క రాముని యొక్క జన్మదినాన శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో మీ ఇంట్లో గనుక పూజ చేస్తే మీ యొక్క జీవితానికి అన్ని తిరుగుండదు అని పండితులు చెబుతూ ఉన్నారు. రాముల వారి యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క కొత్త సంవత్సరం నుండి మీకున్నటువంటి శని దోషాలు, డబ్బు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో జీవిస్తారు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో ఇంట్లో ఎలా పూజ చేయాలి అని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏప్రిల్ ఆరవ తేదీ అనగా ఆదివారం రోజున ఇంట్లో ఉండేటటువంటి స్త్రీలు ఉదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత మీకు కావలసినవన్నీ కూడా అంటే మీకు కావలసినన్ని అయోధ్య అక్షింతలను తీసుకొని ఎలా శుద్ధి చేయాలి అంటే ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ పాలలో కొంచెం పసుపు వేసి కలపాలి అండి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని ఆ పసుపు కలిపినటువంటి ఆవు పాలను అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేస్తే రాముల వారి యొక్క అయోధ్య అక్షింతలు శుద్ధి అయ్యి మరింత శక్తివంతంగా మారుతుంది. తద్వారా మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో తోరణాలు కట్టుకోవాలి. కొత్త బట్టలు ధరించి పూజ చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లను కూడా చేసుకోవాలి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున సీతారాముల యొక్క సమేతంగా ఉన్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీ యొక్క పూజ గదిలో ప్ర ప్రతిష్ఠించుకోవాలి. తద్వారా పూజ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ లేదంటే బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాముల వారి యొక్క పటాన్ని అందంగా అలంకరించుకోండి. రాముల వారి యొక్క చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి తమలపాకులను పూజ గదిలో ఉంచండి. అలాగే శుద్ధి చేసినటువంటి అయోధ్య అక్షింతలను కూడా రాముల వారి పటం ముందు ఉంచి పూజను ప్రారంభించుకోండి. పూజ ప్రారంభించేటప్పుడు మీ యొక్క పూజ గది ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేయాలి. చాలామంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గు వేయరు, కానీ ఇలా చేయడం చాలా పెద్ద తప్పండి. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసుకొని పూజను ప్రారంభించుకోవాలి. అప్పుడే మీరు చేసినటువంటి పూజకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది దక్కుతుంది. ఇక శ్రీరామనవమి రోజున పూజ చేసే చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షం పొందాలనుకునేవారు శ్రీరామనవమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చ వల్ల చాలా మంచి జరుగుతుంది. పూజ చేసేటప్పుడు దీపపు ప్రమిద నేలపైన ఉంచకూడదండి. ఇలా చేస్తే దీపానికి అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి ఈ యొక్క దీపపు కుందిని కింద తమలపాకు కానీ లేదంటే ఏదైనా ప్లేట్ని కానీ ఉంచాలండి. అది కూడా స్టీల్ వస్తువులను అయితే అసలు ఉపయోగించకూడదు. ఇక ఈ రోజున చేసేటువంటి పూజలో దేవునికి నైవేద్యంగా వడపప్పు, పానకము ప్ర తప్పనిసరిగా ఉండాలి అండి. పూజ చేసిన తరువాత దేవునికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరికను కోరుకొని దేవుని ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే కనుక మీరు కోరుకున్నటువంటి కోరికలు నేరుగా ఆ శ్రీరాములు వారి యొక్క పాదాలు చెంతకు చేరి ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని శాస్త్రం వివరిస్తుంది. ఇక పూజ పూర్తయిన తరువాత చివరిగా పూజ గదిలో ఉన్నటువంటి అక్షింతలను ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ తలపైన వేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయండి. తద్వారా ఆ శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఏ కష్టాలు లేకుండా రాముల వారి యొక్క అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక ఈ శ్రీరామనవమి రోజున శ్రీరామ అని మూడు సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం అయితే కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీరామనామం జపించడం కానీ లేదంటే రామకోటి రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా కూడా ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు.
ఇక ఈ పండుగ సమయంలో ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఖచ్చితంగా తమ కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. కాళ్లను నేరుగా కింద పెట్టి ఎప్పుడూ కూడా పసుపు రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలను నేలకు తాకకుండా చూసుకోవాలి. నేల మీద కానీ ఏదైనా ఒక వస్త్రాన్ని వేసుకొని దాని మీద పాదాలను ఉంచి పసుపు రాసుకోవాలి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున శ్రీరాముణ్ణి ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి బాధలు, కష్టాలు శాశ్వతంగా తొలగిపోయి రాముల వారి యొక్క ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామ శరణం నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా మనం జపిస్తే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామ చంద్ర నమః అనేటువంటి మంత్రాన్ని రోజు జపిస్తే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీరామ జయం అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీ జీవితంలో మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా పూజ అనేది మనం ప్రారంభించుకోవాలి, ఏ విధంగా ముగించుకోవాలి అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.